అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఇక్కడ మీరు గమనించి చూసినట్లయితే ఏడు మంది మహానుభావులు కనిపిస్తున్నారు. ఇంతకీ వారెవరు, వారి విషయాలేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మన పిల్లలకు ఈ విషయాలన్నీ తెలియజేయాలి కాబట్టి మీరు చూశాక చక్కగా మీ పిల్లలకు కూడా ఈ వీడియో చూపించండి, లేదా ఈ ఏడుగురు చిరంజీవుల గురించి మీరు చెప్పండి. వీరంతా ఇప్పటికీ కూడా సజీవంగా ఉన్నట్టు భావిస్తున్నారు. అయితే వారెవరెవరు చూద్దామా మరి? మొట్టమొదటి అతను అశ్వత్థామ. అశ్వత్థామ ఎవరో కాదండి, ద్రోణాచార్యుని కుమారుడు. ఇతనికి పూర్తిగా శివుని అనుగ్రహం ఉండటం వల్ల అమరుడయ్యారని చెప్తారు. ఇక రెండవ వారు మహాబలి, అంటే బలి చక్రవర్తి. ఇతను చాలా దయాగుణం కల అసుర రాజు. అసుర రాజు ఎక్కడ నివసిస్తాడో అందరికీ తెలిసిందే కదా. అతను పాతాళంలో జీవిస్తాడని నమ్మకం. ఇక ముఖ్యంగా మూడవ వారి గురించి తెలుసుకుందాం. ఇతను వేదవ్యాసుడు. వేదవ్యాసుడు మహాభారత రచయితగా, ఋషిగా చిరంజీవుడు. ఇతడు మహాభారతం చెప్పేటప్పుడు ఆ మహాభారతాన్ని రచించింది ఎవరో కాదండి, వినాయకుడు. ఇక అదుగో నాలుగవ చిరంజీవి వస్తున్నాడు. ఆ చిరంజీవి గురించి అందరికీ బాగా తెలుసు. అతనే హనుమంతుడు. రాముని భక్తుడు, భూలోకంలో సజీవంగా ఉంటాడని విశ్వాసం. ఇక ఐదవ వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఇతని పేరు విభీషణుడు. విభీషణుడు రావణాసురుడికి తమ్ముడు. ఇప్పుడు అతను లంకరాజు, అంతేకాకుండా ధర్మ పరిరక్షకుడిగా భావిస్తారు. ఇక ఆరవ వ్యక్తి కృపాచార్యుడు. ఇతడు మహాభారత గురువు. యుద్ధం తరువాత కూడా జీవించి ఉన్నాడని అందరూ నమ్ముతున్నారు. ఇక చిట్ట చివరగా ఏడవ చిరంజీవి పరశురాముడు. ఇతడు విష్ణువు అవతారం. భవిష్యత్తులో కల్కిని శిక్షించనున్నాడని విశ్వాసం. అందరికీ ధన్యవాదాలు.